హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు వాన ఒకటే వానండి. పొద్దున్న లెగిసిన కాడి నుంచి, రాత్రి నుండే పట్టుకున్నట్టుంది. రాత్రి 12 దాటిన కాడి నుంచి ఉరుములు స్టార్ట్ అయినాయి. ఉరుములకి మెలక వచ్చింది కానీ లెగలేకపోయాను. ఫ్యాన్లు అవి కట్టేద్దాం అనుకున్నాను కానీ లెగలేకపోయాను. ఉరుములు వాన బాగా పడుతుందండి. ఇలా వాన ఎక్కువసేపు పడినా కూడా పొలాలకైతే నష్టమే. పల్ల పొలాలకైతే ముందు ముందు మొలకొస్తుందండి. ఓకే, ఇప్పుడైతే ఈ ఎంత వాన వచ్చినా కూడా మనమైతే ఈ టైలర్స్ ఇంట్లో వర్క్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇలాంటి టైలర్స్కి అయితే మాత్రం ఈ ఎంత వానన్నా రాని, ఎంత ఎండైనా అయినా మనకైతే మన పని అయితే ఆగదండి. మనకి కష్టపడే శక్తి ఉండాలి. కానీ ఇదొక benefit మనకి. వర్షాకాలం వచ్చినప్పుడు మన పని మనం చేసుకోవచ్చు నిరభ్యంతరంగా, ఇంట్లోనే ఉంటాం కాబట్టి. కాకపోతే ఉరుములు మెరుపులు వస్తే మాత్రం మిషన్స్ అయితే ఖచ్చితంగా ఆపాలి. అటువంటి టైంలో అయితే మనం కరెంటు మిషన్స్ అయితే మాత్రం వాడకూడదండి. కరెంటు లేకుండా, మోటార్ లేకుండా అయితే మాత్రం వాడుకోవచ్చు. ఇంకా అలాంటివి అయితే వాడుకోవచ్చు. కానీ ఇంకా కరెంటు ఉన్నాయి మాత్రం ఆపడం అయితే చాలా బెటరు. ఇంకా ఈరోజైతే నేను వంట అయితే అన్నం వండాను, పప్పుచారు కాసేసాను. ఇంకా తాలింపు పెట్టేస్తే ఈ వంట పని అయితే కంప్లీట్ అయిపోద్దండి. బయటికి వెళ్ళి పని చేసుకునే వాళ్ళకైతే ఈ వాన ఇబ్బందే. వ్యాపారస్తులకు కానీ ఉద్యోగస్తులకు కానీ వెళ్ళడం రావడం ఈ వర్షాకాలంలో ఇట్టా వర్షం పడినప్పుడు అయితే మాత్రం చాలా ఇబ్బంది పడిపోతారండి. కానీ మనలాంటి వాళ్ళకి మాత్రం హౌస్ వైఫ్గా ఇంట్లో ఉంటా ఏదైనా వర్క్ చేసుకునే వాళ్ళకి, ఇంట్లోనే చేసుకునే వాళ్ళకి, మన టైలరింగ్ కానీ ఎంబ్రాయిడరీ కానీ ఇంకేదైనా ఇంట్లోనే చేసుకునే వాళ్ళకైతే మాత్రం ఇంకా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకా మనమైతే చేసుకోవచ్చు. ఇంకా నా వర్క్ కాడికి వచ్చేస్తే నేనైతే ఎంబ్రాయిడరీ చేయడం అయితే ఆపాను. థ్రెడ్స్ లేవు, ఆర్డర్ పెట్టానని చెప్పాను కదా, ఆర్డర్ పెట్టాను, నిన్న పెట్టానండి. ఇంకా రేపు వస్తాయేమో, రేపు వస్తాయో ఎల్లుండి వస్తాయో చూడాలి. ఇవాళ కూడా ఆపేయడమే, ఎంబ్రాయిడరీ అయితే ఆపేయడమే. ఇంకా నేను ఈ ఎంబ్రాయిడరీ మాత్రమే పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ 4-3 రోజుల నుండి, 4-3 రోజులే కాదండి, ఇదైతే అన్ సీజను, వర్క్ అయితే ఫుల్గా లేదనమాట. ఇలా ఫుల్గా వర్క్ లేనప్పుడు ఎంబ్రాయిడరీ మాత్రమే చేసే వాళ్ళకైతే కొంచెం ఎక్కడో తెలియని కొంచెం బాధ అయితే ఉంటుందండి. ఏంటంటే వర్క్ ఫుల్గా లేకపోయినా వేలకు వేలు పెట్టి మిషన్ తెచ్చుకునేది ఎందుకంటే, అంటే ఏదైనా మన తరపున ఫ్యామిలీకి మన తరపున ఏదైనా ఆర్థిక సాయం చేయాలి అనే ఆలోచనతోనే ఈ లక్ష లక్షలు పెట్టి మిషన్ అయితే తెచ్చుకుంటారండి. కానీ అన్సీజన్లో అయితే కొంచెం ఎక్కడో తెలియని బాధ అయితే ఉంటుంది. కానీ ఈ ఎంబ్రాయిడరీ చేస్తూ టైలరింగ్ చేసే వాళ్ళకైతే అటువంటి బాధ అయితే ఉండదండి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నాను, నాకు ఈ ఎంబ్రాయిడరీ లేకపోయినా కూడా నాకు కొన్ని ఖాతాలు ఉన్నాయి కదా స్టిచ్ చేయడానికి, బ్లౌజులు స్టిచ్ చేయడానికి కొన్ని ఖాతాలు ఉన్నాయి కదా, ఆ ఖాతాలో వాళ్ళ బట్టలు అయితే కుట్టేసుకుంటూ ఉంటాను. ఇంకా నాకే కాదండి, ఈ ఎంబ్రాయిడరీ చేసుకుంటా టైలరింగ్ కూడా వచ్చి ఉన్న వాళ్ళకైతే ఇటువంటి ఫీలింగ్ అయితే ఉండదన్నమాట. ఇంకా ఇదే కాదండి, ఏదైనా కూడా ఒకటే కాదు, ఇంకా సైడ్ బిజినెస్ ఇంకొకటి ఏదైనా ఉండేలాగా చూసుకోవాలి. అలా చూసుకుంటే మనకి పనికైతే ఎక్కడ కూడా బ్రేక్ పడదనమాట. ఒక పని ఆగిపోయినా కూడా ఇంకొక పని చేసుకుంటూ ఉండొచ్చు. నేనైతే అలాగే చేసుకుంటున్నానండి. ఈ ఎంబ్రాయిడరీ అయితే ఆగిపోయినప్పుడల్లా నాకు బట్టలు ఉంటాయి కాబట్టి ఇంకా బ్లౌజులు కుట్టేసుకుంటూ ఉంటాను. ఆగింది ఎంబ్రాయిడరీ ఆగింది, ఇంకా నాకు పని లేదు అనే ఫీలింగ్ అయితే ఉండదన్నమాట. ఒక్కొక్కసారి అయితే డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. నేనైతే అలాగే వెళ్ళిపోయేదాన్నండి ఇదివరకు. పని లేకపోతే ఏదో తెలియని డిప్రెషన్లో ఉంటా ఉండేదాన్ని. ఇప్పుడైతే అలా కాదు, ఏదో ఒకటి నాకు తెలిసింది ఏదో ఒకటి చేసుకుంటా ఇంకా ఖాళీగా ఉన్నాను అనే ఫీలింగ్ లేకుండా ఇలా చేస్తూ ఉంటాను. ఈ డ్రెస్ కుట్టానండి. ఈ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.